శ్రోతలందరకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారములు. ఈ వారం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళంలో ముఖలింగం గ్రామంలో నెలకొని ఉన్న మహామహిమాన్వితమైన శ్రీముఖలింగేశ్వర క్షేత్రంలో శ్రీముఖలింగేశ్వరుని ఆవిర్భావ కథను గురించి తెలుసుకుందాం, వినండి. చాలా కాలానికి పూర్వం మన రాష్ట్రానికి ఉత్తరంగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక సవరవాడు చిన్న గుడిసె వేసుకుని కాపురం ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. అందులో పెద్ద భార్య ఉత్తమురాలు, చిన్న భార్య గయ్యాళి గంప. ఈమెకు కోపము, ద్వేషము, అసూయ మొదలైన దుర్గుణాలన్నీ ఉన్నాయి. పెద్దామె పరమ సాత్వికురాలు. సవతి ఎన్ని విధాలు తిప్పలు పెట్టినా ఊరుకునేది కానీ పల్లెత్తు మాట ఆడి ఎరుగదు. రోజురోజుకు చిన్న భార్య ఆగడం మరీ ఎక్కువైపోతున్నది. పెద్దామె లొంగిన కొద్దీ మరింత లోకువ కట్టి చిన్న భార్య అస్తమానం భర్తతో చాడీలు చెప్పడం, పేచీలు పెట్టడం ప్రారంభించింది. సవరివాడి భార్యలిద్దరకు ఒక క్షణమైనా పట్టం లేదు. వాళ్ళు ఎప్పుడూ దెబ్బలాడుకోవడం చూసి అతను ఇక ఈ బాధ పడలేననుకున్నాడు. తను కాపురం ఉన్న గుడిసెను రెండు భాగాలుగా చేసి తూర్పు భాగం పెద్ద భార్యకు, పడమటి భాగం చిన్న భార్యకు పంచి ఇచ్చాడు. ఒక్కొక్క రోజున ఒక్కొక్క భార్య ఇంట్లో ఉండడానికి నిర్ణయం చేసుకున్నాడు. వాళ్ళ పెరట్లో ఒక మారేడు చెట్టు, పారిజాతం చెట్టు కలిసి పుట్టి పెద్ద మానులయ్యాయి. ఆ ఇల్లు రెండు భాగాలైనప్పుడు ఆ చెట్లు సరిగా గోడ మందరికి వచ్చాయి. ఇద్దరు భార్యలు ఎవరి భాగం వైపున ఉన్న కొమ్మల పువ్వులు వాళ్ళు కోసుకుని తలలో పెట్టుకునేవాళ్ళు. సరే, ఈ పద్ధతి బాగా ఉంది. ఇక భార్యలిద్దరూ ఒకళ్ళతో ఒకళ్ళు పోట్లాడుకోకుండా ఉంటారు. ఇక ముందు పేచీలేవి ఉండవు. మనస్సుకు కాస్త శాంతి ఉంటుంది కదా అని సవరవాడు ఆశపడ్డాడు. కానైతే చిన్న భార్య చుప్పనాతితనం ఎప్పట్లాగానే ఉంది. ఆమెకు పెద్దామె పైన ఉండే అసూయ ఎంతమాత్రం తగ్గలేదు. సమయం దొరికినప్పుడల్లా పెద్దామె పైన కసి తీర్చుకుందామని, ఆమెను కష్టపెడదామనే చిన్న భార్య ఎదురు చూస్తూ ఉండేది. పెద్దామె దైవభక్తి కలది. మారేడు చెట్టులో ఈశ్వరుని అంశ ఉందని, పారిజాతం పువ్వులు విష్ణుమూర్తికి ప్రీతికరమని పెద్దల వల్ల ఆమె చిన్నప్పుడే తెలుసుకున్నది. దేవుని మహిమ తెలిసిన భక్తురాలు కనుక పెద్ద భార్య పెరట్లో ఉండే మారేడుతో కలిసిన పారిజాతపు చెట్టుని దేవునిగా భావించింది. ప్రతిరోజున ఆ చెట్టు క్రింద అలికి ముగ్గు పెట్టి భక్తితో పూజించేది. చిన్న భార్యకు పతిభక్తి లేదు, దైవభక్తి అంతకంటే లేదు. అసలు దేవుడంటేనే ఆమెకు నమ్మకం లేదు. పైగా సోమరిపోతు. అందుచేత ఇల్లు తుడిచిన ధూళి, దొడ్డి తుడిచిన చెత్త అంతా పోగు చేసుకువచ్చి తన వైపున ఉండే ఆ చెట్టు క్రింద పారబోస్తూ ఉండేది.
అదేమి మాయో గాని ప్రతిరోజు తెల్లవారేసరికి పెద్ద భార్య భాగం వైపున ఉన్న కొమ్మలు బంగారపు పువ్వులు పూచేవి. చిన్న భార్య భాగంలో ఉన్న కొమ్మలు మామూలు పారిజాతం పువ్వులే పూచేవి. రోజూ బంగారు పువ్వులు దొరకటం వల్ల కొన్నాళ్లకు పెద్ద భార్య భాగ్యవంతురాలైపోయింది. కొంతకాలం గడిచింది. పారిజాతం చెట్టు తూర్పు కొమ్మలకు బంగారు పూలు పూస్తున్నాయని చిన్న భార్య చెవిని పడింది. తనకు భర్త అన్యాయం చేసి పనికిరాని భాగం ఇచ్చాడనుకుని భర్త ఇంటికి రాగానే నాకు తూర్పు భాగం కావాలి అని అడిగింది చిన్న భార్య. సరే, నీ ఇష్టం వచ్చిన భాగం తీసుకో అని సవరవాడు చిన్న భార్యకు ఆ భాగాన్ని ఇచ్చేశాడు. పెద్ద భార్య ఇప్పుడు చెత్తతో నిండిన పడమటి భాగానికి వచ్చింది. మళ్ళీ పూర్వంలాగే ఆమె ఇక్కడ కూడా శుభ్రంగా బాగుచేసి మారేడు చెట్టుని పూజించసాగింది. మామూలుగా తెల్లవారేసరికి పెద్ద భార్య భాగంలో మళ్ళీ బంగారు పువ్వులు రాలుతూ ఉండేవి. తెడ్డు ఎక్కడికి వెళ్ళినా ఏగానే అన్నట్టు సోమరిపోతైన చిన్న భార్య తూర్పు భాగానికి వెళ్ళినా ఆమె ఆ చెట్టును పూజించనూ లేదు, ఆమెకు బంగారు పువ్వులు దొరకనూ లేదు. ఓ రెండు రోజులు పోయాక చిన్న భార్య ఉదయాన్నే లేచి పెద్దామె బంగారు పువ్వులు కోసుకుంటూ ఉండడం చూసింది. చిన్న భార్యకు మళ్ళీ అసూయ కలిగి ఈ బంగారు పువ్వుల సంగతి భర్తకు చెప్పి రోజూ ఆ పువ్వులు దొంగతనంగా తనకు తెచ్చి ఇమ్మంది భర్తను. సవరవాడికి దొంగతనం ఇష్టం లేకపోయింది. నే తెచ్చి ఇవ్వను అనేశాడు. చిన్న భార్య రోజు తెమ్మని నానా హంగామా చేస్తూ ఉండేది ఇంట్లో. ఇంకా సవరవాడు ఆమె బాధ భరించలేక ఈ చెట్టు ఉండడం మూలానే కదా ఇన్ని తగవులు వస్తున్నాయి అని ఆలోచించి గొడ్డలి పుచ్చుకొని ఆ చెట్టు మొదటికే నరికేశాడు. రెండు చెట్లు కలిసి పుట్టడం మూలాన పారిజాతం చెట్టుతో పాటు మారేడు చెట్టు కూడా పడిపోయింది. ఆ మారేడు చెట్టు పడిపోగానే దాని మొదట్లోంచి రక్తం చిమ్మింది. చెట్టులో నుంచి రక్తం చిమ్మడం ఏమిటి అని ఆశ్చర్యంగా చూశాడు సవరవాడు. ఏమీ కనపడలేదు. గుణపం తెచ్చి కొంచెం చుట్టూ త్రవ్వాడు. ఒసేవ్, దేవుణ్ణి నరికేశానే అమ్మో అంటూ త్రుళ్ళిపడి ఇంట్లోకి పరిగెత్తాడు. ఈ ఆశ్చర్యం చూడటానికి భార్యలిద్దరూ పరిగెత్తుకు వచ్చారు. అక్కడ ఒక ఈశ్వరలింగం ఉంది. దానికి నోరు, ముక్కు, కళ్ళు సరిగ్గా మనిషికి ఉన్నట్టే ఉన్నాయి. గొడ్డలితో నరకడం మూలాన తల మీద చిన్న గాయం పడి రక్తం కారుతున్నది కూడా పాపం ఆ ఈశ్వరుడికి. అయ్యో, దేవుణ్ణి నరికామే అని చాలా విచారించి దంపతులు ముందు ఆ గాయం కడిగారు. తక్షణమే సవరవాడు అడవికి పోయి తనకు తెలిసిన మందు ఆకులు మూలికలు తెచ్చి పసరు పిండి గాయానికి పూశాడు. అయ్యో, దేవుణ్ణి కొట్టాను కదా, దేవుడేమి చేసిపోతాడో అని భయపడ్డాడు పాపం సవరవాడు. ఎంత నిద్రపోదామన్నా నిద్ర పట్టలేదు వాడికి. చివరికి ఎలాగో వేకువ సమయాన చిన్న కునుకు పట్టింది.
కలలో ఈశ్వరుడు కనబడి, ఓ ఈ సవరా, నీవేమీ భయపడకు, నేను అక్కడ ఉన్నానని నీకు మాత్రం ఏం తెలుసు, పాపం తెలియక చేశావు. రేపు ఉదయాన్నే నువ్వు ఇక్కడ నుండి బస మార్చి వేరే అడవికి పో, తరువాత పట్టణానికి పోయి రాజుగారితో ఈ సంగతంతా చెప్పు, నీ దరిద్రం తీరిపోతుంది అని చెప్పి మాయమైనాడు. కల వచ్చిన వెంటనే సవరవాడు కన్నులు నులుముకుంటూ లేచి భార్యలిద్దరూ లేపాడు. ఈశ్వరుడు చెప్పిన మాటలు వాళ్లకు చెప్పగానే వాళ్ళు ఆశ్చర్యం పొందారు. దేవుని మహిమలు తెలిసిన పెద్ద భార్యకు ఇటువంటి కలలంటే ఎంతో నమ్మకం. అందుచేత ఒక క్షణమైనా ఆలస్యం చేయక ఈశ్వరుని ఆజ్ఞ శిరసావహించాలని ఆమె భర్తను తొందరపెట్టింది. తెల్లవారు లేవగానే ఇంకా ఆ స్థలంలో నిలవకుండా భార్యలిద్దరూ వెంటబెట్టుకుని సవరవాడు ఇంకో అడవికి కాపురం మార్చివేశాడు. ఈ విచిత్రాన్ని రాజుగారితో మనవి చేయడానికి ఆ రోజే పట్నం వెళ్ళాడు. పట్టణంలో ఉన్న వాళ్ళంతా సవరవాడు చెప్పిన కథ విని చాలా ఆశ్చర్యపోయారు. చెట్టులో శివుడు ఉండటం ఏమిటని సవరవాడు, పట్టణంలోని ప్రజలు అందరూ కలిసి కోటలోకి పోయి రాజుగారితో చెప్పారు. వాళ్ళు చెప్పిన మాటలు వింటే రాజుగారికి కూడా ఆశ్చర్యం వేసింది. చెట్టులో పుట్టిన శివుణ్ణి చూడటానికి రాజుగారు పెద్ద పరివారంతో బయలుదేరాడు. ఆ అడవిలోంచి వంశధార నది ప్రవహిస్తున్నది. దాని ఒడ్డున ఒక చిన్న సవరపల్లె ఉంది. రాజు అతని పరివారము కూడా ఆ గ్రామానికి వెళ్ళి ఆ దేవుడుండే స్థలం ఇంకే ఇక్కడికి ఎంత దూరం అని గ్రామస్తుల్ని అడిగారు. బాబు, ఇక్కడికి ఇంకా రెండు మైళ్ళ దూరం ఉంది. అదిగో ఆ దిక్కు చూడండి, ఆ కనపడుతున్న శిఖరమే దేవాలయం అన్నారా పల్లెవాళ్ళు. అప్పుడే ఉదయించిన సూర్యకాంతిలో ఆ శిఖరం బంగారంలా మెరుస్తున్నది. సవరవాడు, రాజు, పరివారం అందరూ ఆశ్చర్యపోయారు. నిన్నటికి లేని గుడి ఇవాళటికి ఎలా తయారయ్యిందా అని. ఆ గుడి ఎవరు కట్టారు అని రాజు పల్లెవాళ్ళని అడిగాడు. బాబు, అదేమో మేము ఎరుగం, కానీ నిన్న రాత్రి తెల్లవారులు అక్కడ పెద్ద వెలుగు కనిపించింది. ఆ వెలుగుతో పాటు చాలామంది జనం మాట్లాడిన సందడి కూడా వినబడింది. మేమందరం అదేమిటో చూద్దామని కొంచెం దూరం పోయేసరికి దారిలో పులులు సింహాలు ఎదురై మమ్మల్ని ముందుకు పోనిచ్చాయి కావు. అందుకని తిరిగి వచ్చేశాం. ఉదయం లేచి చూద్దాము కదా, అక్కడ గుడి కనపడింది. ఈ విధంగా గుడి కట్టడం మానవుల వల్ల కాదు, తప్పకుండా ఇది దేవతలు చేసిన పనే అనుకున్నాం, ఇంతే మాకు తెలిసింది అని పల్లెవాళ్ళు చెప్పారు. ఈ సంగతి వినేసరికి అందరికీ చాలా ఆశ్చర్యం వేసి తొందరగా ఏరు దాటి ఆ గుడి దగ్గరకు పోయారు. ఆ గుడికి వెనుక భాగంలో పారుతున్న వంశధార నదిలో స్నానం చేసి అందరూ గుడిలో ప్రవేశించారు. లోపల రెండు వెండి దీపపు సెమ్మెలలో దీపాలు వెలుగుతున్నాయి. ఆ వెలుగులో ముఖం ఉన్న ఈశ్వరలింగం వాళ్ళకి కనపడింది. విగ్రహం తల మీద మాత్రం చిన్న లొట్ట కనపడింది. అదే సవరవాడు నరకడం వల్ల ముక్కపోయిన జాగా అయి ఉంటుందని అనుకున్నారు. ఇప్పుడు ఆ చుట్టుపక్కల మారేడు చెట్టు కానీ, పారిజాతం చెట్టు కానీ, సవరవాడి గుడిసె కానీ ఏమీ కనపడలేదు.
రాజుగారు వెళ్ళిన జనం అంతా ఆ దేవునికి ముఖం ఉంది కాబట్టి ముఖలింగేశ్వరుడు అని పేరు పెట్టారు. పువ్వులు పత్రి తెచ్చి భక్తితో పూజించారు. ఆ దేవుని పేర రాజుగారు చాలా ఆస్తి రాసిచ్చారు. ఇటువంటి గొప్ప దేవుణ్ణి సవరవాడు ముందుగా చూశాడు కాబట్టి వాడికి చాలా ధనం ఇచ్చారు. సవరవాడికి కలలో ఈశ్వరుడు కనపడి చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చినాయి. ఇదంతా దేవుని మహిమ కదా అని వాడెంతో సంతోషించి అప్పటి నుంచి గొప్ప ఈశ్వర భక్తునిగా మారిపోయాడు. గుడి తయారుగానే ఉంది కాబట్టి రాజుగారు దేవునికి అనేక మంది అర్చకులను నియమించారు. ఆ అర్చకులందరకు అక్కడనే ఇళ్ళు కట్టించి ఇచ్చారు. ఇళ్ళన్నీ చేరి అది ఒక గ్రామంగా తయారైంది. ఈ విధంగా వెలిసిన ఆ గ్రామానికి కూడా ముఖలింగం అని రాజుగారు పేరు పెట్టారు. సవరవాడు గుడిసె వేసుకుని నివసించిన ఆ అడవి ప్రదేశంలో ఈనాడు ఈశ్వరుని ఆలయం వెలిసింది. అక్కడ ఎల్లప్పుడూ అతి వైభవంగా అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. శివరాత్రి నాడు ముఖలింగేశ్వరుడికి జరిగే గొప్ప ఉత్సవం చూడటానికి రెండు కళ్ళు చాలవన్నమాట. కొంతకాలమైన తరువాత భూమి దున్నుకునే వాళ్లకు, నూతులు త్రవ్వుకునే వాళ్లకు ఎక్కడికక్కడే బోలెడన్ని శివలింగాలు కనబడుతూ వచ్చాయి. ఆ ఊరి చుట్టూ ఎక్కడ చూసినా శివలింగాలే. ఒక్కొక్క శివలింగానికి భీమేశ్వరుడు, సోమేశ్వరుడు అంటూ పేర్లు పెట్టి రాజుగారు ఎన్నో ఆలయాలు కట్టించారు. ఇప్పటికే మనం వెళ్ళి చూస్తే ఆ వంశధార నది ఒడ్డున తోటల్లోనూ కొన్ని ఇళ్లల్లోనూ శివలింగాలు కనపడుతూనే ఉంటాయి. ఇక్కడ దొరికే లింగాలు కోటికి ఒకటి తక్కువగా ఉన్నవని ఆ గ్రామ పెద్దలు అంటున్నారు. అదీ కాక వంశధార నది గుడికి ముందు కాకుండా వెనుక వైపు ప్రవహించడం కూడా ఒక లోపమేనట. ఈ లోపాలే లేకుండా ఉంటే ఈ గ్రామం కూడా కాశీతో సమానమైన మహత్తు కలిగి ఉండేది అని వారి ఉద్దేశం. విన్నారు కదా, బాగుంటే లైక్ చేయండి, కామెంట్లను సూచనలను ప్రకటించండి. నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, మరిచిపోవద్దు, ప్రోత్సహించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.